నమస్తే, this is Sourya, welcome to our channel. మరి ప్రస్తుతం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి నర్సీపట్నం పర్యటన మరింత కాక పుట్టిస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ ప్రజల్లో వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. గో బ్యాక్ జగన్ అంటూ కూడా నినాదాలు వినిపించాయి. నర్సీపట్నం ప్రాంతం అంతా కూడా మారుమోగిన పరిస్థితి కనిపించింది. ఏ పరిస్థితి అక్కడ పార్టిసిపేట్ చేయడానికి పర్యటన కోసం ఏ పర్మిషన్స్ ఇచ్చారో కొన్ని అంశాలతో కూడుకున్న, కొన్ని కీలక నిర్ణయాలతో కూడుకున్న పర్మిషన్స్ అయితే ఇచ్చారు, కొన్ని ఆంక్షలతో కూడుకున్నవి. మరి ఈ ఆంక్షలు ఏవైతే ఉన్నాయో వీటిని పాటించకుండా వాటిని ఓవర్ రూల్ చేస్తూ జగన్ ముందుకు దూసుకుపోతున్నారు అనే విమర్శలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆ పత్రికల్లో కూడా, పేపర్లో, మీడియా పరంగా కూడా మనం చాలా రకాల ఇష్యూస్ చూసాము, ఏమేం జరిగింది అక్కడ అన్నది. ఎందుకంటే చాలా మంది కొట్లాటలు, గాయాలు పాలవడం జరిగింది. అలాగే ముఖ్యంగా తీసుకుంటే ఆ ఎటువంటి ఆ రోడ్డుకి సంబంధించిన ఎటువంటి పర్యటనలు లేదంటే ఇట్లాంటివి జరిగినప్పుడు, పరామర్శలు జరిగినప్పుడు ఖచ్చితంగా అంబులెన్సెస్ వెళ్ళడానికి, అలాగే పబ్లిక్ డిస్టర్బెన్స్ జరగకుండా ఉండడానికి కొంత ఆ వెసులుబాటు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో అలాంటి వెసులుబాటును కూడా ఇవ్వకుండా ఆ జగన్ ఒకటే ఏకదాటిగా ఆ ప్రజల్ని పరామర్శిస్తూ ఉన్నారు అన్న అంశం అయితే తెరపైకి వచ్చింది. మరి దీని వలన పబ్లిక్ ఎలా రియాక్ట్ అయ్యారు, ఎలా రియాక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది, అలాగే నేతల్లో కూడా కొంత ఇబ్బందిని కలిగించిన అంశం, అలాగే పోలీసులకు కూడా కొంత ఇబ్బందిని కలిగించిన అంశంగా కూడా తెలుస్తూ ఉంది. సో మరి ఇలా ఓవర్ రూల్ చేయడం వలన ఎలాంటి ఇబ్బందులు ఎదురైనాయి, అలాగే ముఖ్యంగా సుధాకర్ కేసెస్ కేసుకి సంబంధించి గతంలో కొన్ని ఆరోపణలు విన్నాం మనము. ఆ మరి ఈ కేసుకి సంబంధించి ఉంది కాబట్టి దళితుల నుంచి కొంత వైసీపీకి విమర్శ వచ్చిందని కూడా విన్నాం. మరి దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి ఈ రోజు మనతో పాటు జనసేన నేత అదాడ మోహన్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మోహన్ గారు నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
నమస్తే సార్. ఆ ఏంటి వైసీపీ చాలా స్పీడ్ గా కనిపిస్తా ఉంది, జగన్ గారు చాలా ఉత్కంఠ కలిగిస్తూ ఉన్నారు ప్రజల్లోని. ఏంటి ఎలాంటి ఆ పర్యటనలోన వ్యతిరేకత వచ్చిందని కూడా మనం విన్నాం. సో మీరేం చెప్తారంటే ఈ కేసు గురించి, సుధాకర్ కేసు గురించి మీకు బాగా బ్రీఫ్ గా డీటెయిల్స్ తెలుసు. ఎందుకంటే మొట్టమొదట మేము విన్నంత వరకు మొట్టమొదట మీడియాకి ఆ విశాఖపట్నం హాస్పిటల్లో ఉండేటప్పుడు సో మీరే పార్టిసిపేట్ చేశారు, దాని మీద మీరే లీడ్ తీసుకున్న అంశం కూడా మీరే తీసుకున్నారు. సో మీరు ఏం చెప్తారు అసలు అంటే కేసు గురించి కొంత బ్యాక్ కొంచెం మీరు దాని గురించి చెప్పండి. చెప్పి ఇప్పుడు ఎలాంటి వ్యతిరేకత వస్తుంది వైసీపీకి, లేదంటే ఇదేమైనా పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా, అసలు ఈ పర్యటన హిట్టా ఫట్టా అన్న దాని గురించి మీరే చెప్పండి.
నమస్కారం అమ్మా.
నమస్తే సార్.
ఆ జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏం ఏం చెప్పాలమ్మా? ఆయన ఆయన ఆ వ్యక్తిత్వం కోసం నేనైతే ఆయన అధికారంలోకి వచ్చిన సంవత్సరంన్నరలో చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారికి, వాళ్ళ టీంకి, నేను ఆ టీవీ ట్వంటీ ఫోర్ స్టూడియోలో ఉండగా చెప్పాను, జగన్మోహన్ రెడ్డికి నెక్స్ట్ ఎలక్షన్ కి పది సీట్లు వస్తాయని అంటే అందరూ నవ్వుకున్నారు.
ఉమ్.
అందరు మోహన్ రావుకి బుర్ర పని చేయట్లేదు, ఆయన తప్పిస్తే ఎన్ని సీట్లు వచ్చాయమ్మా ఆయనకి? ఇది రాసి పెట్టుకోవాలి.
ఉమ్.
తర్వాత ఇందాక మీరు అనేటప్పుడు మేము జనంతో మమేకమై ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి ఓదార్పు యాత్రకి నేను ముందుండి నడిపించాను.
ఉమ్.
అప్పుడు ఉత్తరాంధ్ర జిల్లాలో ఇన్ఛార్జ్గా ఉండేవాడిని, ఎస్సీసెల్ నడిపించేవాడిని. ఆయన బాగా అధికారం వచ్చినంత వరకు బాగానే ఉన్నాడు.
ఉమ్.
అధికారం వచ్చిన తర్వాత ఎవరితో పెట్టుకోకూడదు వాళ్ళతో పెట్టుకున్నాడు అతను.
ఉమ్.
ఏదైతే ఇరవై ఐదు శాతం ఈ రాష్ట్రంలో ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు కలుపుకుంటే ఇరవై ఎనిమిది శాతం, దాదాపు ముప్పై శాతం.
ఉమ్.
They are very very అంటే వాళ్ళ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దయ వల్ల బాగా చదువుకున్నారు, బాగా చదువుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఈ రోజు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిందన్నా, లేదా గతంలో జగన్మోహన్ రెడ్డి వచ్చాడన్నా, ఎవరు వచ్చారన్నా ఈ థర్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ అనేది చాలా కీలకం.
ఉమ్. అవును.
వీళ్ళంత తేలిగ్గా ఆ తీసుకుంటే మాత్రం యాక్సిడెంట్ అయిపోతారు.
ఉమ్.
అదే యాక్సిడెంట్ జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఆయన ఏం చేసిన పని ఏంటంటే ప్రజలకి డబ్బులు ఇస్తే ఓట్లు వేసేస్తారు, నాయకులు లేని సమాజాన్ని నిర్మించాలనుకోవటం ఆయన తప్పు.
ఉమ్. ఉమ్.
రెండేంటంటే ఎస్సీల పట్ల వన్ పర్సెంట్ కూడా రెస్పెక్ట్ లేదు, బాధ్యత లేదు.
ఉమ్.
ఎందుకు చివరికి అంబేద్కర్ గారి పేరును మార్చేసి ఆయన పేరు పెట్టుకునే పరిస్థితికి ఆయన వెళ్ళిపోయాడు. జగనన్న విదేశీ విద్య అంటే ఆయన ఏమనుకున్నాడు అనుకుంటే ఆయన బతుకున్నంతకాలం నేనే సీఎం అని అనుకున్నాడు.
ఉమ్. ఉమ్. ఈవెన్ కోడిగుడ్డు మీద కూడా జగన్ గారి ఫోటోవే ఉండేది. ఒక సెకండ్ లో చితక్కొట్టేసే గుడ్డు మీద.
ఆయన ఒక ఎటకారంగా నవ్వి నవ్వి ఎంత పెద్దోడు వెళ్ళినా వీడు నాకు చెప్పేదేంటి అనే స్థాయిలో ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు కూడా మా కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది అలాగే ఉన్నారు. నేను నవ్వుకుంటాను వాళ్ళు చూసి, ఎందుకంటే ఊరకనే చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్ళడు, ఊరకనే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళడు. వీళ్ళు కన్స్ట్రక్షన్ లేని ఆ విధానాలు విధానాల వల్ల జగన్మోహన్ రెడ్డి కన్నా చంద్రబాబు నాయుడు గారు పెద్దోడన్ను, మరి చంద్రబాబు నాయుడు కన్నా జగన్మోహన్ రెడ్డి పెద్దోడన్ను, వీళ్ళిద్దరికన్నా పవన్ కళ్యాణ్ గారు పెద్దోడన్ను.
ఉమ్.
ఎందుకన్నా అంటే ప్రజాస్వామ్యం అనేది చాలా కీలకం. అది కామన్ మ్యాన్ ఏదైతే ఉన్నదో ఎస్సీ ఎస్టీలు మరి ముఖ్యంగా వాళ్ళకి సరైన ఉపాధి అవకాశాలు ఇవ్వకుండా నువ్వు ఏమంచావు ఆ నిధులన్నీ దోపిడీ చేసి ఊరి మీద పంచుతాను, ఆ ఓట్లతో గెలిచేస్తాను, నాయకులు లేని సమాజాన్ని నిర్మిస్తాను, నాయకులు తయారు చేస్తాను, నాయకులు తయారు చేస్తారట, మీరు ఫ్యాక్టరీలు పెడతారు, తయారు చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఏదైనా కోర్టు చేతననుకుంటే ఈ పార్టీలో ఉన్న నాయకుల రాజకీయ నాయకులు అందరూ ఏం చేయగలరు అనుకుంటే కోటీశ్వరులు తయారు చేయగలరు.
<chuckles>
నువ్వు లిక్కర్ ఫ్యాక్టరీ పెట్టుకోరా, నువ్వు అక్రమ మద్యం తయారు చేయరా, నువ్వు భూ భూ కబ్జా చేయరని కోటీశ్వరులు తయారు చేయగలరు. కానీ నాయకులు మాత్రం తయారు చేయరు. జగన్మోహన్ రెడ్డి గారికి నేను గట్టిగా చెప్పేది ఏంటంటే ఆయన నాయకులు ఖాతరు చేయరు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా కొంతమంది ఖాతరు చేయట్లేదులేండి, నాయకులు అవసరం లేదు. ఎందుకంటే అధికారం ఉంది కదా, రేపు అధికారం అంచుకొస్తా చూడు, అప్పుడు అవసరం. కాబట్టి నాయకుడు అనేవాడు ప్రజల కష్టసుఖాలతో మమేకమై ముందుకెళ్ళినట్లయితే ఫేక్ స్టేట్మెంట్లు ముందు బయటకు రావు. ఆ రోజు సుధాకర్ గారు ఏమడిగారు? మాస్క్ అడిగారు. ఒక ఎస్సీ డాక్టర్ మాస్క్ ఇవ్వడం మాస్క్ బండిలు ఇవ్వచ్చు, దాన్ని అధికారం చేతిలో ఉందని చెప్పి పోలీసులతోటి రోడ్డు మీద కొట్టించి ఆ రోజు ఎవరు మాట్లాడాల. ఆ రోజు నేను మెంటల్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి అక్కడున్న మీడియా వాళ్ళు అలా చూస్తూ ఉన్నారు, ఎవరు వస్తారో మాట్లాడతారని. ఎవరికి భయం మాట్లాడాలంటే. మాకు భయాలు ఉండవమ్మా, ధర్మం ఒకటే ఉంటుంది, ధర్మం ఒకటే. నువ్వేమైతే విత్తుతావో అది కోస్తావు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కోస్తుంది, ఆయన విత్తుందే. రేపు కూటమి ప్రభుత్వం కోస్తుంది, ఈ రోజు విత్తుతుంది, రేపు కోస్తుంది. కాబట్టి నాయకుడు అనేవాడు ప్రజలకు ఏం కావాలో అది చూడాలి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళే క్రమంలో సుధాకర్ గారు ఫ్లెక్సీలు పెట్టి ఆయన్ని ఎదిరిస్తున్నది దేనికంటే ఇంకా అలాంటి నాయకుడు ఎస్సీలకి మరి అక్కర్లొద్దని థర్టీ పర్సెంట్ ఎస్సీ డిసైడ్ అయిపోయారు, వాళ్ళే ఓడించారు ఆయన్ని. నీ వెనకతలు నిలబడ్డ వారు ఎవరంటే ఇప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర ఫ్లెక్సీలు పట్టుకుని వచ్చారు చూడు, వాళ్ళు నిలబడ్డారు. అంటే ఒక సందర్భాల్లో అంటారు కూలీ అంటారు. మనకి విశాఖపట్నంలో ఒక ఒక పది పదిహేను సెంటర్లు ఉంటాయి. ఉదయాన్నే ఏడు గంటలకు వెళ్ళిపోతే కూలీలు దొరికేస్తారు. వాళ్ళకి భోజనం పెట్టి ఒక ఐదు వందలు ఇస్తాను అనుకుంటే అన్ని పక్కన పెట్టి ఆ రోజు ఆ పని మానేసి ట్రాక్టర్లు ఎక్కేస్తారు. వాళ్ళకి ఫ్లెక్సీలు గట్రా ఇచ్చిస్తే వాళ్ళ కార్యకర్తలు బోలెడంత మంది జనం వచ్చారు. ఓహో ఆహా, మరి సిద్ధం సభలకు కూడా జనం వచ్చారు కదా జగన్మోహన్ రెడ్డి, నువ్వు పెట్టిన సిద్ధం సభలకు కూడా జనం వచ్చారు కదా, మరి ఎందుకు అంత దారుణంగా ఓడిపోయావు? కాబట్టి నాయకుడికి ఒక అవకాశం ఇచ్చారు, అవకాశాన్ని దుర్వినియోగం చేసుకున్నావు. నువ్వు మెడికల్ కాలేజీలు పెట్టావు, ఓకే, మెడికల్ కాలేజీ పెట్టావు, మెడికల్ కాలేజీ కట్టిస్తానన్నావు, ఏవో ఛాన్స్ చేసావు. అవి ఫుల్ఫిల్ అయినంత వరకు ఆ ఆ మెడికల్ కాలేజీ కట్టి ఆ మెడికల్ కాలేజీలో పనిచేయవలసిన డాక్టర్ని రోడ్డు మీద చెప్తే నిన్నేమనుకోవాలి? నిన్నేమనుకోవాలి?
ఇప్పుడు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు అంటారు కాలేజీలు?
ఈరోజు కూటమి ప్రభుత్వాలు కావాలి
కాలేజీలకి ఎందుకు వ్యతిరేకత చెప్తున్నారు?
ఏం మేడం అంటే వీళ్ళు ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో మెడికల్ కాలేజీలు నడపాలనే ఒక ఆ సిద్ధాంతంతో ఒక జీవోతో ప్రభుత్వం ముందుకు వచ్చింది.
వెళ్తుంది. అవును.
ఎందుకంటే ఆయన మనం నిన్న నర్సీపట్నంలో చూస్తాం, అక్కడ చూస్తాం మాకవరపాలెం ఎక్కడో అక్కడ పిల్లలు వేసి వదిలేశారు.
ఈ రోజు రాష్ట్రం మొత్తం మీద జగనన్న కాలనీలన్నీ కూడా పిల్లలు వేసి నాశనం అయిపోయి ఉన్నాయి.
అవునవును, సెంటు భూమి, అర సెంటు భూమిలో ఉన్న ఇల్లులు అన్ని ఖాళీగా అగ్గిపెట్టెలాగా ఉన్న ఇల్లులు అన్ని ఖాళీగానే ఉన్నాయి.
ఒక పవన్ కళ్యాణ్ గారు చూపి
మరి అందులో ఎవరుంటారు సార్? ఎవరు ఉండరు.
ఖాళీగా ఉన్నాయి. కుక్కలు పెంచడానికి కూడా సరిపోవు, కుక్కలు పెంచడానికి కూడా సరిపోవు.
అది ప్రజల ఉద్దేశం. ప్రజలు ప్రజలు అదే అంటున్నారు, కుక్క బోన్లా ఉంది, కుక్క పడుకోవడానికి తప్ప మనుషులు ఉండేది కాదా సైజు అని.
నేను అప్పుడు చెప్పాను, ఆ అదే ఇప్పుడు ఆయనకి కామన్ సెన్స్ ఉంటే సెంటు సెంటు స్థలంలో ఇల్లు కట్టేవాడు. ఆయన బాత్రూమ్కి ఏమొచ్చి ఆరు సెంట్లను, ఈయన మా ఎస్సీ ఎస్టీలకి ఇల్లులకి ఏమొచ్చి సెంటు స్థలము. దాన్ని ఇప్పుడు మన ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం రెండు సెంట్లు చేసింది అంటే అది వేరే సంగతి, అది చూసుకుంది. అది వంద గజాలు కాబట్టి ఎలాగైనా కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం.
కట్టుకోవచ్చు. ఎస్ ఎస్
అదే ఇప్పుడు నేను క్లోజ్ చేసే ముందు చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి
ఎస్ ఎస్ సార్, ఈ వ్యతిరేకతకి చెప్పండి సార్.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏదైతే డబ్బులు లేక ఇబ్బంది పడతా ఉందో దాన్ని క్యాష్ చేసుకోవాలని చూస్తా ఉన్నాడు. ఆయనలాగా కూటమి ప్రభుత్వం ఎక్కడా అమ్మకాలు అమ్మకాలు జరపట్లేదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని సాఫీగా సంక్షేమ పథకాలను బ్యాలెన్స్ చేసుకుంటూ అభివృద్ధి వైపు ఇంకా అడుగులు వేయలేదు, అడుగులు వేస్తుంది. ఫైనాన్షియల్ డెఫిసిట్ అనేది చాలా పెద్ద తలనొప్పిగా మారింది. దాన్ని ఆయన లైక్ మైండ్ ఎవరైతే ఉన్నారో ఖాళీగా ఉన్నారు కదా, ఏదో పోరాటం చేయాలి, అది చేయాలి, ఇది చేయాలి అని చెప్పి, నీకు చేతనైతే అసెంబ్లీకి వెళ్ళి బాబు ఒక ఎమ్మెల్యేగా నీకు ఎలా చేస్తారు కదా, నీకు మాట్లాడడానికి టైం ఇస్తారు కదా, మాట్లాడడానికి టైం ఇవ్వకపోతే ప్రజలకు చెప్పయ్యా నాకు అసెంబ్లీలో మాట్లాడడానికి టైం ఇవ్వలేదు, నేను ఈ మెడికల్ కాలేజీ కోసం మాట్లాడడానికి అసెంబ్లీలో నాకు టైం ఇవ్వలేదు అని ప్రజలకు చెప్పు. వాళ్ళు వింటారు, అయ్యో మన ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఆయన్ని అసెంబ్లీలోకే రానిచ్చారు కానీ టైం ఇవ్వలేదు, ఓ ప్రతిపక్ష నాయకుడిని వచ్చి ఇంత దారుణంగా అవమానిస్తున్నారని చెప్పి ప్రజలు ఆలోచిస్తారు. ఇప్పుడు నువ్వు చెప్పే సొల్లంతా విని నీకు రేపు ఓట్లు వేసేయడానికి ఎవరు సిద్ధంగా లేరు. ఎందుకంటే నువ్వు చేసిన పాపాలు, నువ్వు చేసిన తప్పులు, నువ్వు చేసిన ఘోరాలు, అన్యాయాలు ఇంకా మదిలో మెదులుతూ ఉన్నాయి కాబట్టి అంత దారుణంగా ఓడించారు. నువ్వు పేపర్ల వరకు, నాలుగు టీవీల వరకు, ఇప్పుడు ఏదో శ్రీశ్రీ గారు చెప్పినట్టు అక్రమ సంతానంగా కొన్ని టీవీలు కొన్ని పేపర్లు పుట్టు పుడతాయి. శ్రీ మహానుభావులు చెప్పాడు, పెట్టుబడిదారి వ్యవస్థకు పుట్టిన అక్రమ సంతానమే పోర్ట్ ఎస్టేట్ లో ఉన్న కొన్ని మీడియా కొన్ని పేపర్లని ఆ రోజే చెప్పారు. ఉన్నదాన్ని లేనట్టు, లేని దాన్ని ఉన్నట్టు రాసినట్టు. ఇప్పుడు జగన్కి తిరగబడిపోయిన జనం ఎక్కడ తిరగబడిపోతుంది? ఈ మంది వస్తే ఆ రోడ్డే ఖాళీ ఉంటుంది. నీకు సిద్ధం సభలకు వచ్చిన జనాల అబద్ధం, నిన్న ఇప్పుడు నిన్న కూడా వచ్చిన జనాల అబద్ధం. నాకు తెలిసి ఏం జరుగుతుంది, ఎందుకంటే నీ ఓదార్పు యాత్ర దగ్గర నుండి నడిపింది నేను నాయన జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాను. నువ్వు నువ్వు నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు కోల్పోయావు. మళ్ళీ నమ్మకం తెచ్చుకోవాలనుకుంటే వెయిట్ చేయి. అన్నప్రాసం రోజు ఆవకాయ రుచి ఎందుకు, ఇంకా సంవత్సరం అవ్వలేదు. ఆ ఈ ప్రభుత్వం మీద పోరాటం చేసి ముందుకు వచ్చేస్తున్నావు. ఏం పీకావనేసి, ఏం చేసావనేసి, ఎవరిని అభివృద్ధి చేసావనేసి. కాబట్టి మరొక ముప్పై సంవత్సరాలు అవనియండి, నలభై సంవత్సరాలు అవనియండి, జగన్మోహన్ రెడ్డి ఎస్సీ ఎస్టీలు అయితే నమ్మరు.
ఓకే, అంటే ఆ ఓటు బ్యాంక్ ఎక్స్పెక్ట్ చేసుకోక్కర్లేదు, ఇంకా వదిలేసుకోవచ్చు జగన్.
ఆయనకు శత్రువు అంబేద్కర్ వదిలించుకోవచ్చు.
ఓకే.
ఎందుకంటే ఆయన ఏ ఎస్సీ సంక్షేమ పథకాలు తీసాడని ఊరుకోను, సాక్షాత్ అంబేద్కర్ గారినే లేకుండా చేసేద్దాం అనుకున్నాడు.
ఉమ్.
ఏమనంటే అమరావతిలో విగ్రహం పెట్టేసి ఆయన పేరు మేము తీసేసి ఈయన పేరు పెట్టించుకుంటాడా?
ఉమ్.
ఆ అమరావతి విగ్రహం పెట్టిన విగ్రహం ఆయన ముందు ఈయన పేర్లు ఎంత పెట్టాడమ్మా?
ఉమ్.
ఆయన అన్యాయం అంతా చేసేసి ఎస్సీలు తిరగబడతారని ఊహించే అంబేద్కర్ విగ్రహం పెట్టాడు. అంబేద్కర్ విగ్రహం పెట్టి ఆయన పేరుని విదేశీ విద్య ఏదైతే ఉందో తీశాడు.
ఉమ్.
ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసి ఎస్సీ ఎస్టీలు అంటే పడవు.
ఉమ్.
కపట ప్రేమ వెళ్ళగక్కుతాడు అంతే.
ఉమ్.
క్రైస్తవులన్నా క్రైస్తవులైనా ఆయనకి ఎక్కువ క్రైస్తవ స్థలాలు, క్రైస్తవ ఆస్తులు కూడా ఎక్కువ రియల్ ఎస్టేట్ గా మారింది ఆయన ప్రభుత్వంలోనే.
ఓకే.
దోపిడీదారి వ్యవస్థ care of address Jaganmohan Reddy family,
ఉమ్.
ఇది పక్కా
ఓకే.
అది.
ఉమ్.
కాబట్టి మెడికల్ కాలేజీలు చూడడం చూడటానికి వెళ్ళు, లేకపోతే గిరిజనులు పలకరించడానికి వెళ్ళు, అక్కడ వాటర్ బాగాలేదు, వాటర్ బాగాలేదు అంటే నువ్వు ఉన్నప్పుడు ఏం చేసావయ్యా?
ఉమ్.
మంచి వాటర్ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎంతసేపు పనిచేసి వచ్చేసారి మళ్ళీ ఏటి అమ్మేద్దామా, ఏటి చేసేద్దామా? ఇక్కడ ఐదు వందల కోట్లతో కట్టిన ఆ రిషికొండలో కాపురం పెట్టడానికి కూడా నువ్వు రెడీ అయిపోయినావు కదా.
ఉమ్.
అంటే ఒక్కొక్క ఒక్కొక్క సిటీలో ఒక్కొక్క పెద్ద రాజమహల్ కట్టడానికి కోటలు కాదు, అప్పుడు పూర్వం రాజులు ఉండేవారు, వాళ్ళు కోటలు కట్టేవారు.
ఉమ్.
ఏ రాజ్యాన్ని ఆక్రమిస్తే ఆ రాజ్యం.
<chuckles>
అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఒక కోట, బెంగళూరులో ఒక కోట, హైదరాబాద్ లో ఒక కోట, ఇలా కట్టించుకుని వెళ్ళిపోతాడు జగన్మోహన్ రెడ్డి.
ఉమ్.
ఈయన దురాశపరుడు.
రైట్ సార్, అంటే మీరు ప్రస్తుతానికైతే ఆ, చెప్పండి సార్.
కాబట్టి ఈయనకి ప్రజల పట్ల బాధ్యత లేదు, అవగాహన లేదు, ముఖ్యంగా
ఉమ్. చిత్తశుద్ధి లేదంటారు.
చిత్త చిత్తశుద్ధి కూడా లేదు,
ఉమ్.
న్యాయం చేయాలి అనే ఆలోచన కూడా లేదు.
ఉమ్.
అధికారం పోయింది, దాన్ని ఎలా రాబట్టుకోవాలన్న ఆ ఆలోచనతో తిరుగుతున్నాడు. మరి ఎప్పుడో అంబులెన్స్ వస్తే ముందే సైడ్ సైడ్ ఇచ్చారని అప్పుడు చూపించుకున్నాడు.
ఉమ్.
మరి నేను అంబులెన్స్ తిరిగిపోయి గంటన్నర అవుతుంది, ఎందుకు సైడ్ అవ్వలేదు?
ఉమ్. ఉమ్. అదే కదా సార్, మరి అంబులెన్స్ ఇరుక్కుపోయి పే పేషెంట్కి ఏదైనా జరిగితే పరిస్థితి ఏంటి మరి?
కారు కింద కారు కింద ఒకరు చచ్చిపోతేనే అలా మీదకి ఎక్కించాడు. ఎందుకు వచ్చింది ఆ కేసు ఇంకా ఉంది కదా.
ఉమ్. <chuckles> అవును. <chuckles> చెప్
ఆ కనీసం ఆయన ఆయన పరామర్శించ ఇప్పుడు ఇంకొక ఇంకొకరు పరామర్శ చచ్చిపోయిన వాళ్ళు పరామర్శించడానికి వెళ్ళి ఒకరిని చంపేశాడు.
ఉమ్.
సో దాన్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం, అప్పుడే అధికారం లేకపోతే ఆయన ఉండలేడు కాబట్టి అధికారం కోసం మాఫియాను తయారు చేస్తాడు.
ఉమ్.
రేపు అంటే ఆయన కడపలోను కూడా ఎవరు రావట్లేదు, ఎందుకంటే ఈ ఇలాంటి అవినీతి పరుడు, ఇలాంటి దుర్మ దుర్మార్గుడు వెనకాతలు మనం వెళ్తే మనం ఎందుకు నష్టపోతాము అని చెప్పి కాము కోరుకుంటున్నారు.
ఉమ్.
కానీ లేకపోతే ఫ్యాక్షనిస్టులు దింపేసేసి రాష్ట్రంలో అల్లకల్లోలం చేసే ఆలోచనలు కూడా ఆయనకు ఉంటాయి.
ఉమ్. మీరు చెప్ మీరు చెప్తుంటేనే భయం వేస్తుంది సార్ మాకు.
ఆయన క్రిమినల్ అంతే. కాబట్టి నేను స్వయంగా ప్రయాణం చేశానమ్మా ఆయనతో.
ఉమ్, ఉమ్, అదే మీరు ఆయనతో ఎక్కువగా ఎక్కువ కాలం.
మీకు ఆనాడు మోహన్ రావుని ఎవరికైనా ప్రజాస్వామ్యంలో ప్రజలకి నష్టం జరగనంత వరకు మీ పదవులు సేఫ్.
ఉమ్. Right sir.
ఆ మెడికల్ కాలేజీలు ఎలా రన్ చేయాలనుకుంటున్నారు? ఒక ఐదు వేల కోట్లు ఆరు వేల కోట్లు ఒకసారి పునఃపరిశీలన చేసుకోవాలి రాష్ట్ర గవర్నమెంట్ కూడా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ప్రభుత్వ యాజమాన్యం ఎంటర్ అయిన తర్వాత ఎంతవరకు ప్రభుత్వానికి, ప్రైవేట్ యాజమాన్యం ఎంటర్ అయిన తర్వాత ప్రభుత్వానికి ఎంతవరకు బలం ఉంటుంది, ఎంతవరకు హక్కులు ఉంటాయని కొద్దిగా బ్యాలెన్స్ చేసుకుంటూ ప్రజలతోటి ప్రభుత్వ ప్రైవేట్ ప్రైవేట్ సంస్థలతోటి ప్రభుత్వంతో కోఆర్డినేషన్ చేసుకుని ముందుకెళ్లే ఒక అద్భుతమైన జీవోని తీసుకొచ్చి మెడికల్ కాలేజీలు పునరుద్ధరించి వాటి ద్వారా ప్రజలకి మంచి వైద్యం అందించి విద్యని, వైద్యాన్ని, మరి ఉపాధిని కూడా ప్రోత్సహించవలసిన అవసరం, బాధ్యత.
ఉమ్. ఉమ్. అవును. రైట్ సార్, ఏదైనా కూడా ప్రజలకి మరి న్యాయం న్యాయం జరగాలి.
కాలేజీ.
మీరు అనుకున్నట్టుగా చక్కటి జీవో.